Welcome back to my YouTube channel Manu Muchatlu. స్వాగతం స్వాగతం. ఈరోజు టేస్టీ టేస్టీగా నేను ఒక ఐటెం చేశాను. ఆ ఐటెంని మీరు ఫుల్ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. చామాకు పొట్లం ఎలా చేశాను అనేది మొత్తం వీడియో మొత్తం ఉందన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఫస్ట్ మెయిన్ ఇంటిది ఏంటంటే చామాకు. ఇది చామాకు అనమాట, చాలా పెద్దగా ఉంది. శనగపప్పు అంటే ఇవే మెయిన్ అనమాట అందులో. అందుకే నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలి. బాగా నానితే గ్యాస్ ప్రాబ్లం రాదు, అందుకే ఇలా అనమాట నానబెట్టుకున్నవి ఇవి. ఇందులో మిక్సీకి వేసుకోవడానికి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కొన్ని, పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి చాలా టేస్ట్ ఉంటుందంట, అందుకే పచ్చి కొబ్బరి. ఈరోజు కొట్టిన కొబ్బరి అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది, లేదా నిన్న కొట్టింది అయినా పర్వాలేదు. కాకపోతే కొబ్బరి అయితే ఉడికిన తర్వాత చాలా టేస్టీ ఉంటుంది. నేను లాస్ట్ టైం తిన్నది కొబ్బరిదే అనమాట. ఇవి మెయిన్గా ఉండాల్సినవి. చూడండి ఇందులో ఏమేమి వేసానో. ఇవన్నీ మిక్సీకి వేసుకుందాం ఇప్పుడు. మిక్సీకి వేస్తే ఏంటంటే ఉడకడానికి ఈజీగా ఉంటుంది. శనగపప్పు ఇలా డైరెక్ట్ తినలేము కదా పప్పుని, ఎక్కువసేపు ఉడికిస్తే ఆకు కూడా ఖరాబ్ అవుతుంది. అందుకే మిక్సీకి వేసుకుంటే ఏంటంటే మెత్తగా ఉంటుంది, తినేటప్పుడు టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. అందుకే మిక్సీకి వేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే మెదిగేటప్పుడు మొత్తం ఇదంతా మిక్సీ అయ్యే టైంలో అది కూడా మిక్స్ అవుతుంది అనమాట. మన హ్యాండ్ తోటి ఒక దగ్గర కలుస్తుంది, కలవదు. సో ఎలాగో మిక్సీకి వేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. నేనైతే వన్ స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ నానబెట్టుకున్న గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ అది ఉంది కదా, ఇంకొకటి తీయడం ఎందుకని అదే వాడుతున్నాను ప్రజెంట్ అయితే. ఇందులో తగినంత జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ. అంటే ఇందాక ఆల్రెడీ మిక్సీలో వేసాను కదా, కొంచెం కొంచెం ఉందన్నమాట డైరెక్ట్ టేస్ట్ కోసం. ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. మసాలా వేసుకుందాం ఇప్పుడు. ఉప్పు కూడా వేసాను నేను, సరిపోయింది. టేస్ట్ చూసి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ అయితే తినలేము కాబట్టి. ఇందులో కొంచెం మసాలా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. మసాలా వల్ల క్రిస్పీ రాదు, బట్ టేస్ట్ కోసం లైట్గా వేసి వెయ్యనట్టు, ఎక్కువ వాడొద్దు, బట్ కొంచెమే.
పైన ఆల్రెడీ ఎలాగూ నూనె వేస్తాము, బట్ లోపల టేస్ట్ కోసం నేను నెయ్యి వేస్తున్నాను. పప్పులో టేస్ట్ కోసం తినేటప్పుడు ఉండాలి కదా, అందుకే ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర ఉండకుండా బాగా మిక్స్ అవుతేనే టేస్ట్ కదా. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ ఆకుని డైరెక్ట్ ఇలా తుంచకుండా కట్ చేసుకుంటే ఇక్కడ కట్ అవ్వకుండా, ఆకు కట్ అవ్వకుండా వస్తుందన్నమాట. ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంది, అరిటాకులాగా తినే ఆకులాగా ఉందన్నమాట. అన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటే బెటరు, మధ్యలో టచ్ చేయకుండా. సో ఇలా కట్ చేసుకోండి ఇదనమాట. ఇట్లా కాడలతోటే వస్తుంది. నేను ఇప్పుడు చేయడం ప్రాసెస్ అయితే తినడం చాలాసార్లు తిన్నా కానీ నేను చేయడం కూడా ఫస్ట్ టైమే అనమాట. ఇదైతే బాగుంది, చాలా పెద్దగా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి, మీరు కూడా చెప్పాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, చాలా ఉంది. ఇప్పటివరకు ఇంకా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్ పార్ట్ ఏంటంటే దారం అనమాట. ఇవి పొట్లాలాగా కట్టుకోవడానికి దారం యూస్ అవుతుంది. సో కొంచెం మందపటి దారం అయితే బెస్ట్, తీయడానికి ఈజీగా ఉంటుంది, కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది చూసారు కదా ఆకు, ఈ ఆకుని ఇలా పట్టుకొని ఇలా పొడవులో మధ్యలో మనకెంత కావాలి అనుకుంటే అంత ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ నెయ్యి వేసి కలిపాను కాబట్టి ఆయిల్ ఏం యూస్ చేయట్లేదు. చూడండి, ఇది పెద్ద ఆకు కాబట్టి కొంచెం ఎక్కువగానే పెడుతున్నాను. తినే వాళ్ళకి ఆకు తిన్న ఫీలింగ్ రావద్దు కదా, ఇది కూడా తిన్నట్టు అనిపించాలి అని చెప్పి నేను ఎక్కువ పెడుతున్నాను. ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం నార్మల్గా పేపర్ ఫోల్డ్ చేస్తాం కదా, అలా చేసినా పర్వాలేదు, కాకపోతే నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి, బయటికి రాకుండా, మనం పెట్టిన పప్పు బయటికి రాకుండా. ఇప్పుడు ఇలా కట్టేసుకున్న తర్వాత దారం చుట్టుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ దారం ఎందుకంటే బయటికి రాకుండానే, మరి ఆ పొట్లం అంటే బయటికి రాకూడదు కదా, నేను భయంతో ఎక్కువ పెడుతున్నాను. ప్రాక్టీస్ ఉంటే కనుక కొంచెమైనా సరిపోతుంది, చాలన్నమాట. ఇది మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటే, ఇది కాకుండా ముక్కుడున్నా ఓకే అనమాట, ఎందుకంటే దాంట్లో కూడా చేసుకోవచ్చు. అలా పెడుతున్నాను. ఎన్ని అయినాయి అంటే మొత్తం ఎయిట్ అయినాయి అనమాట. మీకు చూపించడం మాత్రం నేను ఫోరే చూపించాను, ఎందుకంటే అదొక కట్ట అనమాట. కొనేటప్పుడు మనకు కట్టల్లాగా వస్తాయి కదా, అలా అనమాట. అన్నీ ఒకే దాంట్లో పెట్టేసుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇది పగిలిపోయి ఖరాబ్ అయ్యి ఆకు బయటకు వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం ఒకే దాంట్లో. ఇప్పుడు సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే సిమ్లో అయితేనే మంచిగా ఉడుకుతుంది. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోతాయి అనమాట తొందరగా, అప్పుడు టేస్ట్ ఉండదు. ఇట్లా మంచిగా ఉడుకుతూనే బాగుంటుంది. చూసుకొని ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఉడికాక కలుద్దాం ఎలా అవుతుంది అని చెప్పి. అప్పటిదాకా దీని మీద ఒక మూత పెట్టుకోవాలన్నమాట. దగ్గర ఉన్న మూత పెట్టుకుంటున్నాను రివర్స్లో ఇలా. ఓకే, సరే, మధ్యలో తిప్పేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఒకే దగ్గర ఉడుకుతుంది, పైన కూడా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు జస్ట్ ఇంకా కాలే కాబట్టి నేను హ్యాండ్ తోటే తిప్పేస్తున్నాను అనమాట. చూడండి, అది కలర్ చేంజ్ అవుతూ ఉంది. సో నేను దీంతో ఇప్పుడు కాలుతుంది కాబట్టి స్పూన్ తోటి అనమాట. ఒకసారి కాలుతుంది, ఒకసారి కాలదు. సో చూసుకొని ఇలా నీట్గా చిన్నగా తిప్పేసుకుంటే, ఆకు కడిగినాను కదా, కొంచెం చిటపట చిటపటలు ఆడుతుంది అనమాట. కానీ స్మెల్ అయితే చాలా బాగుంది అసలు, ఉడుకుతుంది ఎంత బాగుందంటే అసలు ఇట్లా అది మస్తు అనిపిస్తుంది. చికెన్ మటన్ ఆ ఫీలింగ్ కూడా రాదనమాట. చికెన్ మటన్ తినే ఇష్టం ఉన్న వాళ్ళకి కూడా దానికంటే ఇది మంచిగా వస్తుంది smell. Tasty and healthy recipe అనమాట ఈరోజు. చూడండి ఎంత బాగుంది అసలు, ఇట్లా కలర్ఫుల్గా కనపడుతుంది గ్రీన్ కలర్లో. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పేసుకుందాం. వెంట వెంటనే తిప్పేసుకున్నా కూడా ఆకు చినిగిపోయినట్టు అయ్యి దాంట్లో నుంచి మొత్తం అది వచ్చేస్తుంది అనమాట. అందుకే ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం. తిప్పి వేసుకోవాలి. ఊరికే తిప్పి వేసుకున్నా కూడా అంత ఖరాబ్ అవుతుంది. అందుకే నెమ్మదిగా ఆకు ఖరాబ్ అవ్వకుండా, లోపలిది బయటికి రాకుండా, నూనె మన మీద పడకుండా ఇలాగనమాట. ఇలా అనమాట. మళ్ళీ ఒకసారి తిప్పేస్తున్నాను. తెలిసి వీటిని ఇంకా బెటర్ ఏంటంటే మనం చిన్న చిన్న పొట్లాలుగా కట్టుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందంటారు చెప్పండి? బాగుంటుందా? చూడండి మంచి కలర్ వచ్చింది. ఇది అయ్యింది, ఇది కూడా అయ్యింది, అయిపోయింది, ఉడికినాయి అనమాట. కలర్ చేంజ్ అవ్వాలి, ఆకు మొత్తం చేంజ్ అయ్యింది. నేను ఒకటి తీసాను అనమాట బయటికి. ఇది ఇలా ఎలా ఉంది?